Praise Lord, good morning. అందరూ బాగున్నారు కదూ? మీ అందరూ బాగుండాలని మీ అందరి కొరకు ప్రతిదినము ప్రార్థిస్తూ ఉన్నాం ప్రియులారా. మంచిది. ఈరోజు జన్మదినాన్ని అలాగే వివాహ దినాన్ని జరుపుకుంటున్నటువంటి వారందరికీ యేసుక్రీస్తు వారి ప్రశస్త నామములో శుభాభివందనాలు తెలియజేస్తున్నాను. అంత మాత్రమే కాదు, దేవుడు మిమ్మల్ని నిండారుగా దీవించునుగాక. మంచిది. ఈరోజు వాగ్దానంగా పరిశుద్ధ గ్రంథాలు తెరిచి కీర్తనల గ్రంథం 34వ కీర్తన 10వ చరణాన్ని మనం చూస్తే, సింహపు పిల్లలు లేమి గలవై ఆకలి గొనును, యెహోవాను ఆశ్రయించు వారికి ఏ మేలు కొదువై ఉండదు. దావీదు ఈ కీర్తనను అననుకూల పరిస్థితుల్లో వ్రాసినటువంటి కీర్తన. దావీదు దేవునిని ఆశ్రయించినప్పుడు అతడు దేవుని నుండి పొందుకున్నటువంటి మేళ్లను బట్టి, దేవుని యొద్ద అతడు పొందుకున్నటువంటి అనుభవాలని ఈ కీర్తనలో రచించాడు. అందుకని అంటున్నాడు, సింహపు పిల్లలు ఆకలిగా ఉంటాయి కానీ లేమి గలవై ఉంటాయేమో కానీ దేవుని ఆశ్రయించే వారికి ఏ మేలు కొదువై ఉండదు అనేటువంటి మాటను తెలియజేస్తున్నాడు. సింహం అనగానే మనందరికీ తెలుసు, మృగరాజు, అడవికే రాజు. సింహానికి ఆకలేసినప్పుడు అది సింహగర్జన చేస్తుంది. తలను నేల కానించి గట్టిగా గర్జించగానే అడవిలో ఉన్నటువంటి ఆ జంతువులన్నీ కూడా ఆ యొక్క ఇక్కడే సింహం ఎక్కడో ఉందని చెప్పి బెదిరిపోయి దాని ముందు నుంచే పరిగెట్టుకుంటూ వెళుతుంటాయి. అలా అలజడికి భయభ్రాంతులతో అవి పరిగెట్టుకుని వెళుతుంటే దానికి నచ్చినటువంటి ఆహారాన్ని వేటాడి తింటుంది. అంత ఆహారాన్ని తినేటువంటి సింహం ఒకవేళ ఆకలిగా ఉంటుందేమో, కానీ దేవునిని ఆశ్రయించేటువంటి వారికి ఆకలి ఉండదు అనేటువంటి మాట తెలియజేస్తాడు. మేలుతో తృప్తిపరుస్తాడు, వారి జీవితాలను మేలుతో తృప్తిపరచబడతాయి అని చెప్తున్నాడు. దావీదు జీవితంలో ఎన్నో మేళ్లను దేవుడు చేశాడు. దావీదు ఎన్నో మేళ్లను పొందుకున్నాడు. దావీదు దేవునిని ఆశ్రయించాడు ప్రియులారా. సౌలు రాజు అతన్ని తరుముతున్నప్పుడు, ఒక ప్రక్క కుమారుడు తరుముతున్నప్పుడు, అబీమెలెకు అతని మీద ఇది చేస్తున్నప్పుడు, ఈ చుట్టూ పరిస్థితులు అననుకూలంగా ఉన్నప్పటికీ కూడా దేవుని యందు భయభక్తులు కలిగి దేవునిని ఆశ్రయించినటువంటి వాడై, దేవుని యందు విశ్వాసముతో, అచంచలమైనటువంటి విశ్వాసముతో, ప్రభువా నీవే నా ఆశ్రయదుర్గం అని చెప్పి దేవునిని ఆశ్రయించాడు. దేవునిని ఆశ్రయించడం ద్వారా అతని జీవితంలో గొప్ప మేలును పొందుకున్నాడు. అందుకనే దేవునిని ఆశ్రయించిన వారికి ఏ మేలు కూడా కొదువై ఉండదు అని చెప్తున్నాడు. అనుభవపూర్వకంగా అనుభవించి ఈ మాటల్ని భక్తుడు తెలియజేస్తున్నాడు. ప్రియమైన సహోదరి, నువ్వు మనుషులను ఆశ్రయిస్తున్నావా? లేకపోతే రాజకీయ నాయకులను ఆశ్రయిస్తున్నావా? లేక నీ బంధువులను ఆశ్రయిస్తున్నావా? నీ స్నేహితులను ఆశ్రయిస్తున్నావా? మనుషులను ఆశ్రయించి నీ చుట్టూ ఉన్నటువంటి వారిని ఆశ్రయించి నీ యొక్క నమ్మకాన్ని వమ్ము చేశారేమో. నేను వారిని ఆశ్రయించానండి, ఎవరు కూడా నాకు సహాయం చేయలేదు, ఎవరు కూడా నన్ను ఆదరించలేదు, ఎవరు కూడా నన్ను హక్కును చేర్చుకోలేదని బాధపడుతున్నావేమో.
రా ప్రభు దగ్గరికి. యేసు ప్రభు యొక్క హక్కును చేర్చుకుని నిన్ను ఆదరించేటువంటి వాడు, ఆయన కంఫర్ట్ ఇచ్చేటువంటి వాడు, నిన్ను ఆదరణించి బలపరిచి నీకు మేలుతో నీ హృదయాన్ని తృప్తిపరిచేవాడు. కనుక ఆయన యందు భయభక్తులు కలిగేవారు, ఆయన ఎన్నడూ త్రోసివేసేవాడు కాదు. ప్రభు దగ్గరకు వచ్చినట్లయితే, దేవుణ్ణి ఆశ్రయించినట్లే, ఇంతవరకు మనుషులను ఆశ్రయించేవేమో, ఎవరెవరినో ఆశ్రయించుంటావు, కానీ యేసుని ఆశ్రయించి చూడు, నీ జీవితం ఒక అద్భుత రీతిగా మలచబడుతుంది. నీ జీవితంలో ఒక ఉన్నతమైనటువంటి మలుపు తిరుగుతుంది. దేవుని ఆశ్రయించినటువంటి దావీదు జీవితము మనకి ఒక ఉదాహరణగా ఆయన ఉంచాడు. తలలు వంచి ప్రార్థన చేద్దాం. ఈ వాగ్దానాన్ని ప్రభువా, సింహపిల్లలైన ఆకలి ఉంటాయి కానీ నిన్ను ఆశ్రయించిన వారికి ఏ మేలు కొదువై ఉండదని నీవు వ్రాయించావు. నీ వాగ్దానాన్ని బట్టి నీకు స్తోత్రాలు. నీవు నన్ను బలపరిచి నడిపించే దేవుడిగా ఉన్నందుకు నీకు స్తోత్రాలని దేవునికి అర్పించుకుని ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడా, నీకు స్తోత్రాలు. ఈ యొక్క సమయంలో నీ మాటలు మా వెనుకలో దీవించండి. నిన్ను ఆశ్రయించినటువంటి వారికి ఏ మేలు కొదువై ఉండదు అని నీ లేఖనాల్లో తెలియజేస్తావు. నీ బిడ్డల్ని చేతుల్లో పెడుతున్నావు. నీ ప్రియ బిడ్డలందరినీ నీ గాయపడిన హస్తం మీద తీసుకొస్తున్నావు. వారి కుటుంబాలు దీవించండి నాయన. నిన్ను ఆశ్రయించినటువంటి నీ బిడ్డలపై నీ కృప కనికరం ఉంచి అన్ని విషయాల్లో నీ సన్నిధి వారితో ఉంచి నడిపించమని, ఈ దిన దీవెనలతో వారిని వర్ధిల్ల చేయమని యేసు నామమున అడిగి వేడుచున్నాము తండ్రి, ఆమేన్.